అన్నీ కూడా నీకు అంకితం. నాలో ఉన్నటువంటి వాడు పరమేశ్వరుడే, నువ్వు పరమేశ్వరుడివే. నాలో ఉన్నటువంటి ఆ ఈశ్వరుణ్ణి శుద్ధిగా, అంటే ఎటువంటి కల్మషపూరితమైనటువంటి దేహం ఉంటుంది కాబట్టి ప్రతి ఒక్కరికి కల్మషములన్నీ తీసివేసి దేహో దేవాలయ ప్రోక్తో జీవో దేవ సనాతన త్యజేత్ అజ్ఞాన నిర్మాల్యం సోహం భావేన పూజయేత్ అంటారు. నా దేహాన్నే దేవాలయంగా భావించి నాలో ఉన్నటువంటి ఆ జీవాత్మ ఎవరైతే ఉన్నారో ఆయనే నీ స్వరూపంగా నేను భావిస్తున్నాను. నీవే ఆ జీవజ్యోతి ఏ విధంగా అయితే ఉంటుందో, జీవజ్యోతి అంటే దీపం వెలిగిస్తే జ్యోతి ఏ విధంగా ఉంటుంది? ఒక శివలింగాకారంతోనే ఉంటుంది. కింద నుండి లావుగా పైకి వచ్చేటప్పటికి సన్నగా ఉంటుంది ఆ జ్యోతి. అలానే మన ఆత్మజ్యోతి కూడా అదే విధంగా ఉంటుంది. మన ప్రాణం అనేది ఆ ఆత్మజ్యోతి కూడా శివలింగ స్వరూపంతో ఉంటుంది. కాబట్టి నా దేహాన్నే దేవాలయంగా భావించి నాలో ఉన్నటువంటి ఆ జీవజ్యోతి ఎవరైతే ఉన్నారో అదే నీ స్వరూపంగా నేను భావిస్తున్నానయ్యా. త్యజేత్ అజ్ఞాన నిర్మాల్యం. కానీ నేను శరీరాన్ని అయితే శుద్ధి చేసుకుంటున్నాను, కానీ ఆ ఆత్మని శుద్ధి చేసుకోలేకపోతున్నాను. మనసుని అస్సలు శుద్ధి చేసుకోలేకపోతున్నాను. శరీరంలో ఉన్న రక్త మాంసములను శుద్ధి చేసుకోలేకపోతున్నాను. వీటన్నిటికీ కూడా శుద్ధిగా ఉంచి అజ్ఞాన నిర్మాల్యం, అజ్ఞానం అనేటటువంటి పనికిరాని వస్తువు ఏదైతే నాలో ఉన్నదో నీకు ఈ పూట పూజ చేసి రేపు ఉదయం ఆ పూలను తీసివేస్తాం కదా, నిర్మాల్యం అంటాం దాన్ని. తీసేసి ఏం చేస్తాం? కొత్త పూలను వేస్తాం పరమేశ్వరుడికి. అట్లానే నాలో ఉండేటటువంటి అజ్ఞానాన్ని కూడా నిర్మాల్యంగా నువ్వు తీసివేసి సోహం భావేన పూజయేత, నువ్వు ఎప్పుడైతే తీసివేసి నన్ను పరిపూర్ణంగా శుద్ధిని చేస్తావో, నఖ శిఖా పర్యంతం పరిపూర్ణమైనటువంటి శుద్ధిని నాకు నువ్వు కల్పిస్తావో తక్షణమే సోహం భావేన పూజకే, నీ పూజకి నేను సంపూర్ణంగా అధికారాన్ని పొందుతానయ్యా అని ఆ పరమేశ్వరునికి చెప్పడం. అందుకని జగత పితరౌ వందే పార్వతీ పరమేశ్వరు అంటారు. జగత్తు మొత్తానికి తల్లిదండ్రులు ఎవరు? మనం అందరం ఎక్కడి నుండి వచ్చాం? ఏ ప్రదేశం నుండి వచ్చాం? ఎట్లా పుట్టాం? ఈ పంచభూతాలను ఎవరు సృష్టించారు? భూమి ఏంటి? ఆకాశం ఏంటి? ఈ అంతరిక్షంలో ఏంటి? మన కింద ఎన్ని లోకాలు ఉన్నాయి? పైన ఎన్ని లోకాలు ఉన్నాయి? మనం ఈ సందర్భంలో ఎందుకు పుట్టాం? మనకి ఇది ఎన్నో జన్మ, మన జన్మని ఏ విధంగా సార్థకత చేసుకోవాలి? అట్లా అనేకమైనటువంటి ప్రశ్నలు అనేవి మనలో రావాలి. వస్తే కనుక అప్పుడు దైవం మానుష రూపేణ అనే విధంగా మనం సరైనటువంటి సత్ప్రవర్తనతో కూడినటువంటి మనిషిగా మారతాం. అప్పుడు చేసేటటువంటి భగవత్ కార్యములని పెంపొందించడానికి మనం సహకరిస్తాం, దానం చేస్తాం, ధర్మంగా ఉంటాం. ఒకరికి మంచి చేయకపోయినా చెడు చేయకూడదంటారు. అట్లానే నువ్వు దానం చేయకపోయినా నష్టం లేదు, దానం చేసేవాడిని చెడగొడితే మహాపాపం. ఒకడు ఒక గుడికి ఒక కార్యక్రమానికి అన్నదానానికి ఒక వెయ్యి రూపాయలు తగ్గింది అనుకున్నాం, ఎవ్వరు కుదరట్లా. ఎవరో ఒక ఒక ఆయన వచ్చి ఇద్దాం అనుకుంటాడు. వీళ్ళు వచ్చి భలే వాళ్ళండి, మీకేం తెలుసండి, వీళ్ళు చాలా ఉన్నాయండి, మీరేమిస్తారులేండి అని చెప్తుంటారు. అది బ్రహ్మహత్యా పాతకం కిందకు వస్తుందట. ఒక దైవ కార్యం అనేది జరిగేటప్పుడు నిక్కచ్చిగా దాన ధర్మాదులు జరగాలి. దానం అంటే తెలుసు కదా అందరికీ, మనకి తెలివి ఉన్నంతలో శక్తి మేరకు దానం చేయాలి. ఈ చేత్తో చేసింది ఈ చేతికి తెలియకూడదు. మళ్ళీ మీరు ఇచ్చే వెయ్యి రూపాయలకి వెయ్యి మందికి చెప్పకూడదు. ఎందుకని? దానం చేసిన ఆ మహిమ అనేది పోతుంది అక్కడితో. నువ్వు అదే దానం చేసి కాముగా కూర్చొని ఉన్నావు అనుకో, నువ్వు పెట్టిన వంద మంది సంతృప్తిగా భోజనం చేసి అబ్బా ఫలానా బ్రహ్మాండంగా పెట్టిందిరా ఆ రోజు అని వచ్చే సంవత్సరం ఈ రోజు దాకా చెప్తూనే ఉంటాడు. వాడే చెప్తాడు, మనం చెప్పుకోకర్లా. మనం ధర్మగుణంతో ఉంటే వారే నలుగురిలో మనల్ని పెంపొందిస్తారు, మనం అభివృద్ధి కావడానికి అదే కారణమవుతుంది. అలానే ధర్మ ప్రవర్తన, ధర్మంగా ఉండాలి, భగవంతుణ్ణి దూషించకూడదు, అట్లానే ఋషుల్ని దూషించకూడదు, మన పూర్వీకుల్ని తల్లిదండ్రుల్ని దూషించకూడదు, బ్రాహ్మణుల్ని దూషించకూడదు, వేదాన్ని దూషించకూడదు, ఋషుల్ని దూషించకూడదు, పీఠాధిపతుల్ని దూషించకూడదు, తల్లిదండ్రులను అస్సలు దూషించకూడదు. వీరిని ఎప్పుడైతే మనం దూషిస్తామో ధర్మాన్ని తప్పినటువంటి వారం అవుతాం. ఒక ధర్మాన్ని పట్టుకున్నటువంటి రాముడు దశరథుడు చెప్పాడని అంతటి రాజ్యాన్ని వదిలేసి అడవులకు వెళ్ళిపోయాడే, అంతటి భోగ భాగ్యములన్నీ వదిలేసి వెళ్ళిపోయాడు ఒక్క తండ్రి మాట కోసమే. అదే నాన్న ఈ రోజులైతే కొట్టుకుంటున్నారు, నాకు ఇంత ఆస్తి నాకు ఇంత ఆస్తి, లేదంటే నువ్వు చనిపో అని చెప్పి బతికుండగానే తల్లిదండ్రులు చెప్తున్నారు. ఆ రోజుల్లో రామచంద్రుల్లో మనం భగవద్గీతలో కానీ రామాయణ భారత భాగవతాల్లో కానీ మనం తెలుసుకోదగింది ఏంద్రా అంటే ధర్మాన్ని తెలుసుకోవాలి. ఏది ధర్మం, ఏది అధర్మం, ఏది చేస్తే ఎంత ఫలితం అనేది దక్కుతుంది అనేది కనుక మనం తెలుసుకున్నట్లయితే ఖచ్చితంగా విశేషమైన ప్రవర్తన అనేది మనలో మారుతుంది. మనం ప్రవర్తన అనేది మారడం వల్ల దానం చేయగలిగిన శక్తి మన దగ్గర లేకపోవచ్చు, భగవంతుడే ఇస్తాడు.
మన దగ్గర వెయ్యి రూపాయలు ఉండవు, కానీ కోటి రూపాయలు పెట్టి దేవాలయం కడతాం. ఎటు నుండి వచ్చింది అంటే ఎవరికీ తెలియదు. అది భగవంతుని మహిమ ఆ విధంగా ఉంటుందన్నమాట. అట్లా ధర్మంగా కార్యక్రమం చేసుకోవాలి. ఏదో పంతులు గారు ఎత్తుకొని వెళ్తాడు చెప్పలు, ఆయన ఎత్తుకొని వెళ్తాడు రూపాయి పిల్లలు అనే భావంతో చేస్తే మనం చేసింది కూడా అట్లానే ఉంటుంది. మనం ఇంట్లో ఈ రెండు రూపాయలు పెట్టిస్తున్నాడని ఈయన తీసుకొని వెళ్ళడానికేమో అని అనుకుంటూ ఉంటారు. సహజంగా మనం చేసే మండపారాధన కానీ క్రతువులు కానీ ఇవన్నీ దైవ కార్యంలో భాగము. త్రేతాయుగంలో దశరథుడు ఆయన సంతానం లేకపోతే పుత్రకామేష్టి యాగం, అశ్వమేధ యాగాలు అనేవి చేశాడు. చేసినప్పుడు ఈ రోజుల్లో ఒక పది అంతస్తుల బిల్డింగ్ వేసుకోండి, పది అంతస్తుల బిల్డింగ్ ఎంత ఉంటుందో ఆ అయోధ్యలో ఆ రాజ్యం అంత ఉండేది. ఆ రాజ్యం పైకి తీసుకొని వెళ్ళి ఆ యాగం అయిన తర్వాత బ్రాహ్మణులకి కనుచూపు మేర కనిపించే భూమి మొత్తాన్ని దానంగా ఇచ్చేశాడు. దాన్నే భూరి దక్షిణ అంటారు. అంతటి దానం ఇచ్చాడు కాబట్టి ఆయనకి సాక్షాత్తు విష్ణుమూర్తే రాముడిగా పుట్టాడంటే చూడండి. అంటే మనకి రాముడే చెప్పాడు సాక్షాత్తు దైవాధీనం జగత్ సర్వం, దేవుడి ఆధీనంలో జగత్తు మొత్తం ఉంటుందిట. పద్నాలుగు లోకాలు ఆయన కనుచూపు మేరలో ఉంటాయి. అటువంటి భగవంతుడు మంత్రాధీనంతో దైవతం, మంత్రాన్ని కట్టుబడి ఉంటాడట. భగవంతుడు ఎన్ని పనులున్నా కూడా మంత్రం ఎక్కడైతే స్పష్టంగా శ్రద్ధగా చేస్తారో అక్కడ వచ్చి కూర్చొని ఉంటాడట ఆయన. తన్మంత్రం బ్రాహ్మణాధీనం, అటువంటి మంత్రాధికారం అనేది బ్రాహ్మణులకు ఉంది కాబట్టి బ్రాహ్మణో మమ దేవత అంటారు. సాక్షాత్తు శ్రీరాముల వారే బ్రాహ్మణులకి నమస్కారం చేసేవారట, దాన ధర్మాదులు చేసేవారట. ఆ రూపాయి అనేది భగవత్ స్వరూపంగా మనం మండపంలో పెట్టాలి. మన శరీరానికి ఆత్మ కావాలా లేదా? కావాలి. ఆత్మకి శరీరం కావాలా లేదా? అది కావాలి. ఈ రెండు విడివిడిగా ఉంటే ఉపయోగం ఏమైనా ఉందా? లేదు. అట్లానే నువ్వు ఒక సత్యనారాయణ వ్రతం చేస్తున్నావు, ఒక పూజ చేస్తున్నావు, ఒక గృహప్రవేశం చేస్తున్నావు, ఏం చెప్తున్నావు లగ్నపత్రికలో? బంధుమిత్ర సపరివార సమేతంగా అందరు రాండి అని చెప్తున్నావు. అట్లాంటప్పుడు నువ్వు ఈరోజు బతికి ఉండటానికి, నువ్వు ఒక ముద్ద తినటానికి, నువ్వు సౌభాగ్యంతో ఉండటానికి, నువ్వు తలపెట్టిన కార్యానికి శక్తినివ్వటానికి, నీకు ఇక్కడ స్లాబ్ కింద ఎండ ఎంతున్నా ప్రశాంతంగా కూర్చోవడానికి, కడుపు నిండా తినడానికి, ఈ యాభై అరవై డెబ్బై ఏళ్ళు బతికి ఉండడానికి, కొడుకులు మనవళ్ళు మనవరాళ్ళు అందరూ ఉండడానికి, మనం అసలు ఈ భూమి నీళ్ళల్లో మునిగిపోకుండా భూమిని కాపాడుతున్న దేవతలు, మనకి విద్యనిచ్చేవాడు, ఆయుష్నిచ్చేవాడు, ప్రమాదం నుండి కాపాడేవాడు, సంతానాన్ని ఇచ్చేవాడు, భార్యనిచ్చేవాడు, జ్ఞానాన్ని ఇచ్చేవాడు, చివరికి మోక్షాన్ని ఇచ్చేవాడు. అట్లా సమస్త దేవీ దేవతలందరూ నిరంతరం ఒక్క క్షణం కూడా మనం రాత్రంతా పడుకుంటున్నాం, వాళ్ళు పడుకోవటంలా. ఒక్క క్షణం కూడా పడుకోకుండా మనల్ని సంరక్షిస్తూ ఉన్నటువంటి దేవతలందరినీ కూడా ఒక చోటకి ఏర్పరచడమే ఈ ఆరాధన అంటారు. దాన్నే మనం కలసం పెట్టి చేస్తుంటాం తమలపాకులు. ఒక్కనేది విష్ణుమూర్తిగా భావించి ఒక్కని పెట్టాలి. అలానే పసుపు కొమ్మ అనేది లక్ష్మీదేవిగా భావించి పెట్టాలి. ఖర్జూరం అనేది వారికి ఇచ్చే నైవేద్యంగా భావించి పెట్టాలి. అలానే రూపాయి అనేది మంత్రానికి ఇచ్చే ఒక ఆకారంగా, ఆ రోజుల్లో బంగారం వెండి నాణాల మీద దేవతలను ఆహ్వానించే వాళ్ళ ఆ చెక్కి దేవతలు ఏ రూపాల్లో ఉంటారో ఆ రూపాలు చెక్కి పెట్టేవారు. ఈ రోజుల్లో అంత శక్తి లేదు కాబట్టి ఒక రూపం అనేది అక్కడ ఏర్పరిచి పెడితే గనక ఆ దేవతలు సుఖాసీనులై ఉంటారు. వైకుంఠం నుండి భూమికి వచ్చిన వృక్షం తమలపాకు. అటువంటి తమలపాకుని దేవతలకి వజ్ర సింహాసనంగా వేయాలి. మనం దేని మీద బతుకుతున్నాం? వంద కోట్లున్నా మధ్యాహ్నం ఒంటి గంట అయ్యేటప్పటికి నోట్లో అన్నం వెళ్ళాల్సింది, డబ్బు బంగారం వెళ్ళదు కదా. అందుకని ధాన్యం పైన ఆ దేవతలను ఆహ్వానించాలి అంటున్నారు. మనం ఇచ్చే ధాన్యం దేవుడికి ఇస్తున్నాం, మనం ఇచ్చే వస్త్రం దేవుడికి ఇస్తున్నాం, మనం ఇచ్చే ఆ రూపాయి అనేది దేవుడికి ఆకారం, శరీరాన్ని ఇస్తున్నాం. ఆ ఖర్జూరం అనేది ఆయనకి నైవేద్యం ఇస్తున్నాం, ఒక్కనేది ఆయనకి ఆకారాన్ని ఇస్తున్నాం. అట్లా భావనతో మన చుట్టూరున్న బంధువర్గం సహాయపడతారు, మోసం చేస్తారో తెలియదు కానీ నిరంతరం నువ్వు చివరి కనుమూసేదాకా నిన్ను సంరక్షించే వారందరూ ఈ దేవతలే. అది ప్రతి ఒక్కరూ తెలుసుకోవాలి. చేసేదాన్ని సక్రమంగా చేయాలి. చేయకపోయినా పర్లే, దూరంగా కూర్చొని అన్నం తినేవచ్చు, కానీ చేసేవాడిని డిస్టర్బ్ చేయకూడదు. వచ్చి ఇక్కడికి వచ్చి దీని ముందు కూర్చొని అన్నాలు తినడం, దీంట్లో అన్నాలు పడేయడం, చేసేవాడిని ఎంగిలి చేతులతో తాకటం, హోమంలో కవర్లు వేయటం, అటువంటివి ఏవి చేయకూడదు. చేసేవాడిని ప్రోత్సహించాలి. మాకు కూడా చేసే శక్తిని ప్రసాదించమని కోరుకుంటే కొంతమంది ఒక జన్మంతా అయినా చేయలేరు. ఆ చేయదగిన గుణం ఉండడం అనేది భగవత్ ప్రసాదమే. అటువంటి దైవ కార్యాన్ని చక్కగా మీ చేతితో ప్రతి సంవత్సరం చేసుకుంటున్నారంటే అది పురాకృత కర్మ, పూర్వజన్మ కర్మ ఫలితం ఉంటే తప్ప ఇటువంటి యజ్ఞ యాగాది క్రతువులు జరగవు. జరిగిన దాన్ని శ్రద్ధ భక్తులతో చేసుకోవాలి తప్పిస్తే దాన్ని దూషించే విధంగా, దాన్ని ఏదో ఒక రకంగా మాట అనే విధంగా ఎప్పుడు చేయకూడదు. చక్కగా భగవంతుణ్ణి శ్రద్ధతో పూజించండి, భక్తితో పూజించండి, భగవత్ శక్తిని అనుభవించండి. తర్వాత మనం వద్దని చెప్పినా కూడా భగవతారాధన మీరు వదలరు. ఎందుకంటే భగవత్ శక్తి అనుభవించాలంటే ముందు శ్రద్ధ భక్తులతో ఆచరించాలి. ఇప్పుడు నాలుగు రోజులు అమ్మ అన్నం పెట్టి ఐదో రోజు పెట్టదంతనుకో, అమ్మ శత్రువు అయిపోతుంది కొడుక్కి.
అదే వాడికి ఇరవై ఏళ్ళ దాకా అన్నం పెట్టిందనుకో, తర్వాత వాడన్నం వాడి కొనుక్కొని తింటాడు, సంపాదించుకుంటాడు. జీవితాంతం నాకు ఇరవై ఏళ్ళు అమ్మ అన్నం పెట్టింది అంటాడు. అట్లాంటిది భగవత్ శక్తిని మనం అనుభవించకుండా ఒకసారి పూజ చేసే అబ్బాయి చేసామంటే రాలేదండి మాకు, ఎట్లా వస్తుంది? నీ కర్మకి సరిపోవాలి అది. ఇప్పుడు చిన్నపిల్లవాడు తినే ఒక ముద్ద అన్నం నాకు పెడితే నాకు సరిపోతుందా? అట్లానే మన కర్మ, పురాకృత కర్మ ఎంత ఉందనేది ఎవరికీ తెలియదు, బ్రాహ్మణులకు కూడా తెలియదు. ఎంతవరకు చేసుకోమని ఋషులు ఏం చెప్పారో చెప్తారు బ్రాహ్మణులు అంతే. చేసుకున్నా ఇంకా తగ్గలేదా, రెండోసారి చేసుకో, మూడోసారి చేసుకో, మూడోసారి చేసుకుంటే ఫలితం రావచ్చుగా. అది ఎందుకు మనం అది ఆలోచించాం. ఒకసారి చేశాక అబ్బాయి ఏముండదు ఇంకా, అది తీసి పక్కన పడేయడం. రెండోసారి పదిసార్లు కొంతమంది చేస్తారు. ఒకసారి కార్యక్రమం అంటే ఎంత ఖర్చు అవుతుందని చెప్తే, అమ్మో ఇంత ఖర్చు వద్దులేండి అని పదివేలు అంటే వాడు ఎక్కడో రెండు వేలు ఇచ్చే వాడి దగ్గర చేయించుకుంటాడు, వాడి ఫలితం రాదు. ఇంకోటి దగ్గర చేయించుకుంటాడు, ఇంకోటి దగ్గర చేయించుకుంటాడు, పది మంది దగ్గర దగ్గర తిరిగి ఇరవై వేలు ఖర్చు పెడతాడు, అయినా ఫలితం రాదు. చివరికి మన దగ్గరికి వచ్చి మళ్ళీ పదివేలు పెట్టి చేయించుకుంటాడు, వాడి ఫలితం వస్తుంది. అంటే మానవ నైజం అనేది ఎట్లా ఉంటుందంటే సరైన విధానంతో సరైన క్రతువుని క్రమ పద్ధతితో చేస్తే ఖచ్చితంగా ఫలితం వస్తుంది. ఒకరికి ఎక్కువగా దోషం ఉంటుంది, ఒకరికి తక్కువగా దోషం ఉంటుంది. తక్కువ దోషం ఉన్న వారికి పది రోజుల్లో పెళ్ళిళ్ళు అయిపోతుంటాయి, నెల రోజుల్లో పెళ్ళిళ్ళు అయిపోతుంటాయి. ఎక్కువ దోషం ఉన్న వారికి రెండేళ్ళైనా పెళ్ళి అవ్వదు. అప్పుడు ఏం చేయాలి? అబ్బో కొంచెం ప్రభావం నా మీద గట్టిగా ఉంది పూర్వజన్మదని మళ్ళీ ఇంకోసారి చేయడానికి ప్రయత్నించాలి. అప్పుడు ఖచ్చితంగా ప్రతి ఒక్కరికి ఫలితం వస్తుంది. ఎంతటి వారికైనా అసలు కావల్లో అతనికి సంతానం లేరు అని డాక్టర్లు రాసిచ్చేస్తే అప్పుడు సుబ్రహ్మణ్య స్వామికి ఆయన ఆరాధన చేసి జపం చేసి హోమం చేసి నలభై రోజుల పాటు కార్యక్రమం చేస్తే ఆమెకి అదే డాక్టర్ దగ్గర ఆశ్లేష నక్షత్రంలో ఆదివారం రోజు మగపిల్లవాడు పుట్టాడు. సుబ్రహ్మణ్య స్వామి ఘడియల్లో పుట్టాడు. భగవత్ శక్తి అంతటి గొప్పదన్నమాట. అది అనుభవించిన వారికి తెలుస్తుంది. కాబట్టి చక్కగా దైవాన్ని పట్టుకోండి, ఆ దైవమే దారి చూపిస్తుంది. గురువుని మార్గంగా చేసుకోండి, అప్పుడు జ్ఞాన బోధన అనేది ఏర్పడుతుంది. తద్వారా మనం చివరికి మోక్షాన్ని పొంది కుటుంబంలో ఒకడు సరైన వాడు ఉంటే కుటుంబం అంతా ఉద్ధరింపబడుతుంది. కాబట్టి ఒక్కడు దాన ధర్మాలు చేస్తే ఏడు తరాల ముందు వాళ్ళు రాబోయే వాళ్ళందరూ ఈరోజు రాముడి వంశం గురించి చెప్పుకుంటున్నామంటే ఆయన ఒక్కడి వల్ల చెప్పుకుంటున్నాం. అంతటి గొప్పవాడుగా ప్రతి ఒక్కరి కుటుంబంలో ఒక పుణ్యాత్ముడు పుడతాడు. ఆ పుణ్యాత్ముడు పుణ్యం చేసేటప్పుడు మనం ఆపకూడదు. సరే చేయరా నాయన, ఏముందిలే దేవుడికి అక్కడ వస్తుంది అనాలి, అంతేగాని మొత్తం దేవుడు తగలబెడుతున్నాం అనకూడదు.
అట్లా చక్కగా భగవతారాధన అందరూ చేసుకోండి, నలుగురు చేత చేయి చేయించండి. మీరు చేయలేకపోయినా చేసే వాళ్ళని ప్రోత్సహించండి, సహకరించండి, మీ చేత్తో వడ్డన చేయండి, మీ చేత్తో వస్తువులు మోయండి, మీ చేత్తో నీళ్లు అందివ్వండి, మీ చేత్తో స్వామికి సంబంధించిన ద్రవ్యాలు మీ ఇంటి ముందున్న పూల చెట్టులో నాలుగు పూలు కోసుకొచ్చి దేవుడికి ఇవ్వండి, అంచాలు. అది చేస్తే ఖచ్చితంగా భగవంతుడి శక్తిని మీరు పొందగలుగుతారు. తద్వారా సరైన స్థితిలో, సరైన క్రమ పద్ధతిలో ఏ రోగాలు లేకుండా పూర్వజన్మ కృతం పాపం పశుపత్ని సుతాలయ అంటారు. పూర్వజన్మ పాపాలన్నీ మనకి పశువులు అంటే జంతువుల రూపంలో ఏదో కుక్కలని ఈ రోజుల్లో పిల్లులు కుక్కలు అన్ని పెంచుతున్నారు కదా, అట్లా పశువుల రూపంలో, పత్ని భార్య రూపంలో, భర్త రూపంలో ఈ రోజుల్లో నూటికి తొంభై మంది కొట్టుకుంటూనే ఉన్నారు. మా దగ్గరికి వచ్చే వాళ్ళందరూ మా మా ఆవిడ నేను తట్టుకోలేకపోతున్నా అంటాడు, అమ్మో మా ఆయన నేను తట్టుకోలేకపోతున్నా అంటారు. భగవంతుడి మాయ చూడండి. అట్లా దంపతుల రూపంలో ఉంటే పూర్వజన్మ కర్మలవి. తర్వాత సుతులు అంటే సంతానం రూపంలో, సంతానం రూపంలో కూడా సమస్యలు వస్తాయి. వాడే సంతానం కూడా కర్మపుత్రుడు, శత్రుపుత్రుడు, రుణపుత్రుడు అని ఉంటారు. కొంతమంది రుణపుత్రులు ఉంటారు, పుట్టుకతో రోగం వస్తుంది వాడికి, వాడు ఐదేళ్ళు పదేళ్ళు బతుకుతాడు. ఈ పదేళ్ళు బతికేలోపు వీడి ఆస్తి పోగా ఇంకో యాభై లక్షలు వీడి నెత్తి మీద అప్పు పెట్టి వాడు చచ్చిపోతాడు. రుణం ఒకటి దగ్గర మనం ఒక పదివేలు తీసుకున్నాం, వాడి కనిపించకుండా దాక్కుని దాక్కుని తిరిగి చివరికి పోతాం. వాడు రేపు వచ్చే జన్మలో మన కొడుకుగా పుడతాడు. ఆ పదివేలకు పది రెట్లు వడ్డీకి తీసుకుంటాడు అన్నమాట మనకి. అట్లా అట్లానే నిజపుత్రుడు ఉంటాడు, వాడు నిరంతరం తండ్రి దగ్గరే ఉంటాడు. చివరికి చచ్చిపోయేటప్పుడు కూడా తండ్రి తలకాయ ఒళ్ళో పెట్టుకొని చచ్చిపో తండ్రి పోతాడు అనమాట, కొడుకు ఒళ్ళో తల పెట్టుకొని, వాడు నిజపుత్రుడు. అట్లా మనం పుట్టినటువంటి కర్మ ఫలితం అనేది సుతులు సంతానం రూపంలో కూడా ఉంటుందంటున్నారు. నాలుగవది ఆలయ. ఆలయం అంటే ఒక గృహము, దేవాలయము, స్థలము, పొలము, అట్లా ఏదో ఒక ప్రాపర్టీస్ రూపంలో నాలుగోది ఆలయ. ఈ నాలుగు రూపంలోనే మనుషులు కర్మాన్ని అనుభవిస్తారు. ఐదోది ఏంటంటే రోగం, రోగ రూపేణ పీడిత అంటారు. శారీరక రోగం, మానసిక రోగం. శారీరకంగా కొంతమంది రోగం లేకపోయినా మానసికంగా భీతికి గురవుతున్నాము, నాకేదో వచ్చేసింది, వాడు తలనొప్పి వచ్చినా వాడికి ఏదో బ్రెయిన్ ట్యూమర్ వచ్చేసింది అన్నట్టు ఫీల్ అయిపోతారు. క్షణానికి వారంలో నెలలో నాలుగు సార్లు హాస్పిటల్ చుట్టూ తిరుగుతుంటారు. ఆ రోగ భీతి, మానసిక భీతి, ఇవన్నీ కూడా పురాకృత కర్మల చేత వస్తాయి. దేవతారాధన చేయడం వల్ల ఇవన్నీ తొలగిపోతాయి. సరైన నిజమైన పుత్రులు పుడతారు, ఆనందంగా ఉంటాం, దంపతుల మధ్య సమస్యలన్నీ తగ్గిపోతాయి, ఒకరి మీద ఒకరి ప్రేమ ఆప్యాయతలు పెరిగిపోతాయి.
అట్లానే చక్కగా దాన ధర్మాలన్నీ చేస్తాం, మోక్షాన్ని పొందుతాం చివరికి. ఇదంతా దేవతారాధనలో కలిగింది. వీటి వల్ల సంతానం వల్ల సమస్యలు వస్తుంటాయి, దంపతుల మధ్య సమస్యలు వస్తుంటాయి, కుటుంబ పరంగా సమస్యలు వస్తుంటాయి, జాతక పరంగా సమస్యలు వస్తుంటాయి. ఆలయం, ఒక ఆలయం కట్టిస్తాం, మన తరం వెళ్ళిపోతుంది, తర్వాత దాన్ని పట్టించుకునే నాదుడే ఉన్నాడు. అప్పుడు ఏమవుతుంది, మనం ఒక ప్రతిష్ట చేస్తే ఆ ప్రతిష్ట చేస్తే ఖచ్చితంగా దానికి కంటిన్యూ అవుతుండాలి, ఏదో ఒకటి చేస్తుండాలి. మనం వదిలిపెట్టామురా అంటే అది ఇంకా చుట్టుపక్కల ఉన్న ప్రాంతాన్ని ఆశించడం మొదలు పెడుతుంది. దేవతలు కూడా తాంత్రికం దైవికం అంటే రెండు ఉంటాయి. దైవికం అంటే నిరంతర ఆరాధన చేస్తే నీకు అన్ని దోషాలు పోగొడతాయి, పాజిటివ్ ఎనర్జీ గుడి ప్రాంగణంలో ఉంటుంది, బాగుంటుంది. తాంత్రికం అంటే ఏంటంటే దేవుణ్ణి మనం ఏమీ చేయకుండా చెడువి ఆయనకి చూపిస్తూ, చెడువి నైవేద్యాలు పెడుతూ, మందులు పెడుతుంటారు, మాంసాలు పెడుతుంటారు, రకరకాలుగా ఆయనకి చేస్తుంటారు. దాన్ని తాంత్రికం అంటారు. అట్లానే దేవతారాధన మనం ఎప్పుడైతే ఆపేసి మనం వదిలేస్తామో నాలుగు రోజులు ఐదు రోజుల తర్వాత మనకేమనిపిస్తుంది, మనకి రూమ్లో కట్టేస్తారు మనల్ని. నాలుగు రోజుల తర్వాత ఆకలి ఆకలి అంటే ఐదో రోజు ఇంకా కోపం వచ్చేస్తుంది, ఆరో రోజు విపరీతంగా ఎవరినైనా ఏ జీవి కనిపించినా తినే అనిపిస్తుంటుంది. ఫస్ట్ మనం బతకాలి కదా. అట్లానే దేవతలకి ఏంటంటే ఒక ప్రతిష్ట అనేది చేసిన తర్వాత నిరంతర నిరంతరం మనకు నిత్య నైవేద్యాలు చేయకపోయినా చేసినా అది రాబోయే రోజుల్లో ఎంత వంశాన్ని, ఆ ప్రాంతాన్ని, ఆ కుటుంబాన్ని, గ్రహ దోషాలు ఉన్నవి కొంతవరకు అయితే ఈ దోషాలు ఎక్కువ. ఆయన ఎవరో చెప్పారని ఇంకో శివలింగం తెచ్చి పెట్టుకుంటారు, ఈయన ఎవరో చెప్పారని ఇది మెడలో శ్రీచక్రాన్ని వేసుకుంటారు, వాళ్ళు ఎవరో చెప్పారని యంత్రం తీసుకొచ్చి ఇంట్లో పది యంత్రాలు పెట్టుకుంటుంటారు. కొన్ని కొన్ని ఏంటంటే మనం మోయలేనటువంటి బరువులు మనం మోయకూడదు. ఎవరు ఏమి చెయ్యాలనేది మనకి ఋషిప్రోక్తంగా చెప్పారు కాబట్టి బ్రాహ్మణులు ఇవి చేయాలి, రాజులు ఇవి చేయాలి, వైశ్యులు ఇవి చేయాలి, మిగతా వారు ఇవి చేయాలని చెప్పారు కాబట్టి దాన్ని అనుసరించాలి. కాబట్టి నేను కూడా బ్రాహ్మణులాగా గాయత్రి చేస్తానంటే కుదరదు. ఎవరికి కావాల్సినవి వారు చేస్తేనే ధర్మం అనేది సరిగ్గా నడుస్తుంది. మనకి వ్యతిరేక దశలో నడిస్తే దాన్ని మనం తట్టుకోలేము, దాన్ని మనం పోషించలేము. అప్పుడేమవుతుంది, ఇంట్లో మనకి జాతకపరమైన దోషాలు కాకుండా కొని తెచ్చుకునే దోషాలు ఎక్కువ అవుతాయి. దానివల్ల అవి మనం ఆశిస్తుంటాయి, వాటికి ఆకలి దాహం తీరదు. ఏం చేయాలి, వాళ్ళు వాళ్ళు గొడవలు పడుతుంటారు, చికాకులు వస్తుంటాయి, నిద్ర పట్టదు, తిండి తినలేరు. వీటన్నిటి వల్ల ఏంటంటే అవి కడుపు నింపుకుంటుంటాయి. ఇవన్నీ చూసి వాళ్ళు కొట్టుకుంటూ తింటూ తిట్టుకుంటూ ఉంటాయి, వారు మాత్రం ఇబ్బందులు పడుతూనే ఉంటారు. కాబట్టి చక్కగా ఈ దేవతారాధన చేస్తూ సరైన ఒక బ్రాహ్మణ్ణి నియమించుకొని అన్ని కనుక్కొని, ఏవో టీవీలో చెప్పారు, యూట్యూబ్లో చెప్పారు అనేవి కాకుండా ఒక బ్రాహ్మణ్ణి కనుక్కొని ఇంటి బ్రాహ్మణుగా పెట్టుకొని వారిని సంప్రదించి ఏదైనా చేయగలిగితే, వారు అనుమతిస్తే ఇది చేయొచ్చు, ఇబ్బంది లేదని అనుమతిస్తే ఏదైనా చేయొచ్చు. కానీ వ్యతిరేకించామంటే మనం ఏమీ చేయలేం. కాబట్టి చక్కగా ఇటువంటి దైవ కార్యాన్ని సంకల్పించిన పెద్దలందరూ అలానే మనకి భగవతానుగ్రహం కింద ఈ కార్యాలు జరగలేదు. అందుకని భగవంతుడు మీకు అవకాశాన్ని ఇచ్చాడు. షిరిడీలో దత్తాత్రేయ స్వామి క్షేత్రాల్లో గాంగాపూర్లో కూడా ఇవి జరగవు. గాంగాపూరు స్వామివారి సన్నిధిలో కూడా నేను చేయించాను. స్వామివారి గుడి ప్రాంగణంలోనే చేయించాను అనమాట దత్తాత్రేయ స్వామి హోమం. అక్కడ కూడా జరగవు. అక్కడ అసలు క్షేత్రాల్లో ఉన్న వాళ్ళు అసలు మంత్రం వచ్చిన వాళ్ళు ఉండరు వాళ్ళకి. అక్కడంతా ఏదో అంతా తూతు మంత్రం వాళ్ళు ఉంటారు. కాబట్టి అటువంటి కార్యక్రమాన్ని ఈ ప్రాంగణంలో ఇంత విశాలంగా ఇంతమంది మనుషులతో ఆయన మీ సమక్షంలో జరిపించుకోవాలి అని అనుకుంటున్నాడంటే ఆయన ఎంతమంది పుణ్యాత్ములు ఉంటారు ఇక్కడ. కాబట్టి ఈ దైవ కార్యాన్ని చక్కగా అందరూ స్వీకరించండి, అందరూ నమస్కరించుకోండి, భగవన్ నామస్మరణతో చేయండి. సాయంత్రం ఇంటికి వెళ్ళిన తర్వాత ఎంతసేపు అయినా మాట్లాడుకోవచ్చు. ఆ మంత్రాన్ని వింటే దోషాలు పోతాయి, పొగని పీలిస్తే దోషాలు పోతాయి, చూస్తే దోషాలు పోతాయి, అలానే భస్మం పెట్టుకుంటే శరీరానికి దోషాలు పోతాయి. ఇంతటి విశేష సత్కర్మ మనం ఎదుర్కొండా ఉంటే మనం అసలు ఒక పూట భోజనం చేయకపోయినా నష్టమేం లేదు, దానికోసం కూర్చోవచ్చు. కాబట్టి ఇప్పుడు లక్ష్మీ గణపతి హోమం, నవగ్రహ హోమం, దత్తాత్రేయ స్వామి హోమం ఈ మూడు కూడా జరుగుతాయి. చక్కగా అందరూ శ్రద్ధాభక్తులతో ఆచరించవలసిందిగా కోరుతున్నాం.